Welcome to Smart Students Pro. ఈరోజు వీడియో నేను స్టూడెంట్స్కి డెడికేట్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా స్టూడెంట్స్ ప్రాబ్లం ఫేస్ చేసేది ఫోకస్, ఏకాగ్రతగా చదవడము. మనము ఈరోజు ఫోకస్ గురించి మాట్లాడుకుందాము. నేను కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను. అవి ఫోకస్ పెంచేవిగా ఉంటాయి, మీరు చదువుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. సో మీరందరూ పగటి కలలు కంటారా? <laughs> కరెక్ట్గానే విన్నారు. ఉత్సాహంగా చదువుకోవడానికి కూర్చుంటాము, చదువుతాం కూడా. కానీ కొంచెం సమయం చదివిన తర్వాత ఏమవుతుంది? డిస్ట్రాక్షన్. కరెక్ట్, పగటి కలలు. ట్రస్ట్ మీ, నేను చదువుకునే రోజుల్లో కూడా నేను పగటి కలలు కనేదాన్ని. నేను ఎక్కువగానే డిస్ట్రాక్ట్ కూడా అయ్యేదాన్ని. మీరే చెప్పండి, ఏకాగ్రతగా చదవడం ఎంత కష్టమో. మన చుట్టుపక్కల ఇంత ఇంట్రెస్టింగ్ డిస్ట్రాక్షన్స్ ఉండగా ఏకాగ్రతగా ఎలా చదవగలుగుతాము? వెల్, ఏం చెయ్యొచ్చో చూద్దాం. ఫస్ట్ వన్, మీ డిస్ట్రాక్షన్ని రాసుకోండి. సపోజ్ మీరు చదువుకుంటున్నారనుకోండి, డిస్ట్రాక్షన్ వచ్చిందనుకోండి, ఆ డిస్ట్రాక్షన్స్లో మీ థాట్స్ ఫ్లో అవుతూనే ఉన్నాయి అనుకోండి. అప్పుడు ఒక పేపరు, పెన్ను తీసుకోండి. అవి పాయింట్ వైజ్గా నోట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఫుడ్ గుర్తొచ్చింది అనుకుందాం. కాసేపు పెన్ను తీసుకొని నాకు ప్యారడైజ్ బిర్యానీ గుర్తొచ్చింది అని చెప్పి రాసుకోండి. సపోజ్ ఇంకొక ఎగ్జాంపుల్, మనం ఎక్కువగా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము, ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు కూడా రాసుకోండి. ఎందుకు ఇలా రాసుకోవాలి? చాలాసార్లు ఏమవుతుందంటే మనకి తెలీదు మనము ఏం ఆలోచిస్తున్నాము అని. We just jump into the thoughts. ఊరికే ఆ ఫ్లోలో మనం వెళ్ళిపోతూ ఉంటాము. రాస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఒక ఐడెంటిఫికేషన్ దొరుకుతుంది. ఎప్పుడైతే పేపర్ మీద పెడతామో మీకు ఫిజికల్గా చూడగలుగుతారు, ఈ పర్టిక్యులర్ విషయంలో నాకు డిస్ట్రాక్షన్ జరుగుతోంది అని పూర్తి అవగాహన వస్తుంది. ఇలా రాయటం వలన మీరు ఒక ప్యాటర్న్ని కూడా గుర్తిస్తారు. సెకండ్ వన్, ధైర్యంగా డిస్ట్రాక్షన్ నుంచి దూరంగా ఉండండి. మనకి ట్రిగర్స్ ఉంటాయి, అవి డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. For example, mobile phone table మీద పెట్టుకొని చదువుకోవడానికి కూర్చుంటాము. మొబైల్లో నోటిఫికేషన్ పాపప్ అయింది.
ఏం చేస్తాము? ఆబ్వియస్లీ చెక్ చేస్తాము. సో మొబైల్ ఫోన్ డిస్ట్రాక్షన్ కాదు ఇక్కడ. ఇక్కడ మన ట్రిగర్ అవుతున్నాం చూడండి, ఆ ట్రిగర్కి మనం పవర్ ఇస్తున్నాం చూడండి, అది డిస్ట్రాక్షన్ అవుతుంది. అయితే ఏం చేయాలి? సింపుల్, ధైర్యంగా మొబైల్ ఫోన్ పక్కన పెట్టి, ఏదైనా గ్యాడ్జెట్స్ అయినా అన్నీ పక్కన పెట్టేసి చదువుకోవడానికి కూర్చోవాలి. కానీ కొన్నిసార్లు మొబైల్ ఫోన్ యూస్ చేస్తాము, అది ఇన్ఫర్మేషన్ కోసమే అనుకోండి సపోజ్, అప్పుడు కరెక్టే. ఆ పాయింట్లో మీరు డిసిప్లైన్గా ఉండాలి. మీకు ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో అంత ఇన్ఫర్మేషన్ చూసుకొని మళ్ళీ ఆ మొబైల్ని పక్కన పెట్టేసి మీ దాన్ని మీరు మళ్ళీ చదువుకోగలగాలి. అంటే ఇక్కడ 2 పాయింట్స్లో మీరు ధైర్యంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఆలోచించాలి. ఒకటి డిసిప్లైన్, రెండోది ట్రిగర్ అవ్వకపోవడం. థర్డ్ పాయింట్, కంటిన్యూస్గా చదవకుండా ఉండడం. Don't study for long hours. ఏమవుతుంది లాంగ్ అవర్స్ చదివితే? మీ బ్రెయిన్ కన్సంప్షన్ తగ్గుతుంది, ఫోకస్ డైవర్ట్ అయిపోతుంది. ఎందుకంటే మీ బ్రెయిన్ కంటిన్యూస్గా చదువుతూ ఉంటే ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది కాబట్టి. సో ఏం చేయాలి? 25 మినిట్స్ చదవాలి, 5 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. ఈ బ్రేక్ని ప్రొడక్టివిటీగా యూస్ చేసుకోవాలి, అంతేకాని లాంగ్ బ్రేక్ కాకుండా చూసుకోవాలి. ఇది చాలా important. Fourth and important point, meditation practice చేయాలి. చదువుకునే ముందు మెడిటేషన్ కంపల్సరీ. ఎందుకు చేయాలి మెడిటేషన్? మీ ఫోకస్ని పెంచడానికి, మీరు అనుకున్న లక్ష్యాన్ని మీ కళ్ళ ముందు గుర్తు పెట్టుకోవడానికి. బ్రీతింగ్ ఇన్ అవుట్, మీరు బ్రీత్ చేసేటప్పుడు మీ బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మీ బ్రీత్ ఎలా తీసుకుంటున్నారు, ఎలా వదులుతున్నారు అని ఒక 5 మినిట్స్ మీరు మెడిటేషన్ చేయగలిగితే మీ కాన్సన్ట్రేషన్, మీ ప్రొడక్టివిటీ డెఫినెట్గా పెరుగుతుంది. సో my dear students, స్టూడెంట్స్కే కాదండి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ఇది ఫాలో అయ్యి మీరు మీ ప్రొడక్టివిటీని పెంచుకుంటారని అనుకుంటున్నాను. All the best. Thank you.